మనిషికి మనుగడ, పంటలకు ప్రాణం, రైతుకు ఊపిరి. నీటి చుట్టే మన జీవన చక్రం పరిభ్రమిస్తుంది. తాగేందుకు మంచినీళ్ళైనా, ఆయకట్టుకు సాగునీళ్ళైనా అందించాలంటే ఈ నీరు ఉండి తీరవలసిందే. అందుకే మనిషి చుట్టూ ఉన్న నదులు, చెరువులు, కుంటలు కాపాడుకున్నప్పుడే మన మనుగడ సాధిస్తామన్నది చరిత్ర చెప్తున్న సత్యం. అందుకే మన పురాణాలలో అపర భగీరథుడని శివుడి తల మీద ఉన్న గంగను నేల మీదకి తెచ్చి ఈ మానవాళికి జీవన ఆధారం కల్పించిన అపర భగీరథుడు అని అందుకే మన పురాణాలలో పెద్దలు చర్చించుకున్నారు అధ్యక్ష. అంటే నీటికున్న ప్రాధాన్యతను పురాణాల నుంచి మొదలు పెడితే రాజులు, రాజ్యాలు, ప్రజాస్వామిక దేశంలో ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు తీసుకున్న నిర్ణయాలు దీనికి సజీవ సాక్షి అధ్యక్ష. అధ్యక్ష, మనం ఈ తెలంగాణ ప్రాంతాన్ని ఒక చరిత్రగా ఒకవేళ మనం చదవదలుచుకుంటే పన్నెండవ శతాబ్దంలో దాదాపుగా ఎనిమిది వందల తొమ్మిది వందల సంవత్సరాల క్రితం కాకతీయులు ఈ ప్రాంతాన్ని, సామ్రాజ్యాన్ని, కాకతీయ సామ్రాజ్యాన్ని ఒక అద్భుతంగా ఆదర్శవంతమైన రాజ్యంగా ఆనాడు పరిపాలన సాగించారు. పన్నెండవ శతాబ్దంలోని కాకతీయులు చెరువులు, కుంటలు తవ్వడంతో పాటు గొలుసు కట్టు చెరువులను నిర్మించారు. రామప్ప చెరువు, హన్మకొండలో పెద్ద చెరువు, పాకాల చెరువు, ఒకటి కాదు రెండు కాదు, కాకతీయుల యుగంలోనే ముప్పై వేల చెరువులను, గొలుసు కట్టు చెరువులను నిర్మించి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసి ఈ ప్రాంతం వ్యవసాయ ఆధారితమైన ప్రాంతము, వ్యవసాయమే మన మనుగడ, మన జీవితం అని కాకతీయులు నిరూపించారు. ఎనిమిది వందల సంవత్సరాల క్రితం, తొమ్మిది వందల సంవత్సరాల క్రితం కట్టిన మీకు రామప్ప మందిరం నుంచి మొదలు పెడితే రామప్ప చెరువు, ఈరోజు హన్మకొండ పెద్ద చెరువు, ఇవన్నీ కూడా ఇప్పటికీ మనుగడలో ఉన్నాయి. మా సురేఖక్క గారు చెప్పాలి, లేకపోతే మా సీతక్క చెప్పాలి, ఎందుకంటే వాళ్ళ నియోజకవర్గాలల్లో ఈ ప్రాజెక్టులు ఇంకా మనుగడలో ఉన్నాయి. ఇదే కాదు అధ్యక్ష, కాకతీయుల రెడ్డి రాజుల యొక్క పరిపాలనలో నిర్మించిన చెరువులు వ్యవసాయానికి ఇచ్చిన ప్రాధాన్యత, నీటికున్న ప్రాధాన్యతను గుర్తించినందుకే మనం నిర్మించుకున్న కాలువకు కాకతీయ కాలువలను మనం పెట్టుకోవడం జరిగింది అధ్యక్ష. వెయ్యేళ్ల తర్వాత కూడా దాదాపుగా ఈరోజు మనం వాళ్ళని తలుసుకుంటున్నామంటే ఆనాడు మనకు అందించిన సంస్కృతి, సాంప్రదాయాలు, వ్యవసాయము, వ్యవసాయానికి నీరు అవసరమని వాటిని గుర్తించి ఆ రోజు వాళ్ళు ఈ ప్రాజెక్టులను నిర్మించింది అధ్యక్ష. కాలువకు అడ్డంగా బండలతో కట్టిన కట్టై పొలాలకు నీళ్లు మళ్లించడం అంటే ఇప్పుడు మనం చెక్ డ్యాంలను కట్టుకుంటున్నాం కదా అధ్యక్ష, ఆనాడే కాలువలకు బండరాళ్లను అడ్డం పెట్టి చెక్ డ్యాంల కింద మార్చి పొలాలకు నీళ్లు అందించిన చరిత్ర కాకతీయుల చరిత్రలో మనం చూసినాం. కాకతీయులు మనకు ఆదర్శంగా నిలబడ్డరు. అందుకే మనం నిర్మించుకున్న కెనాల్స్కి కాకతీయ కెనాల్ అని మనం పేరు పెట్టుకోవడం జరిగింది అధ్యక్ష. అంతెందుకు అధ్యక్ష, నిజాం సర్కార్ నిజాం ఏలిన సందర్భంలో రెండు వందల ఇరవై సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన నిజాము వ్యవసాయాన్ని, నీటి యొక్క ప్రాధాన్యతను గుర్తించి ఈ ప్రాంతంలో నిజాం కట్టిన ప్రాజెక్టులు ఈ రోజు కూడా నూరేండ్ల కింద, నూట ఇరవై ఏండ్ల కింద నిర్మించిన ప్రాజెక్టులు ఈనాడు కూడా మన రైతులకు సాగునీరు, మన ప్రజలకు తాగునీరు అందిస్తున్నాయి అధ్యక్ష. నిజాం నిర్మించిన ప్రాజెక్టులు నిజాం సాగర్ కావచ్చు, ఉస్మాన్ సాగర్ కావచ్చు, హిమాయత్ సాగర్ కావచ్చు, అప్పుడు కట్టినవే పెద్ద ప్రాజెక్టులతో పాటు వేల చెరువులను, కుంటలను ఆనాడు నిజాం సర్కారు నిర్మించింది అధ్యక్ష. అంతెందుకు అధ్యక్ష, నిన్న మొన్న నేను మీ పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏరియల్ సర్వేకి వెళ్ళినాం. నిన్న మొన్న జరిగిన నలభై సెంటీమీటర్ల వర్షం అత్యధికంగా కూర్చి కురవడం వల్ల కామారెడ్డి, మెదక్ జిల్లాలను అతలాకుతలం చేసినాయి. లక్షలాది ఎకరాల పంటలు నీటిమయమైపోయినాయి, మునిగిపోయినాయి. వందలాది రోడ్లు కొట్టుకుపోయినాయి. వేలాది మంది ప్రజలు నిరాశ్రయులైనరు. వారిని పరామర్శించడానికి పోతే వాతావరణం అనుకూలించకపోయినా ఏరియల్ సర్వేలో మేము వెళ్ళి అక్కడి స్థితిగతులను, అక్కడి పరిస్థితులను చూసినాం అధ్యక్ష. ఈరోజు అవి చూస్తున్నప్పుడు అక్కడ ఒక ప్రాజెక్టు నిటారుగా నిలబడి కనిపించింది అధ్యక్ష. ఆ ప్రాజెక్టు పేరు పోచారం ప్రాజెక్ట్. నూట మూడు సంవత్సరాల క్రితము ఇరవై ఆరు లక్షల రూపాయలతో నిర్మించిన పోచారం ప్రాజెక్టు తెగిపోతుందేమో అని నిండా నిండి ప్రాజెక్టు మీద నుంచి నీళ్లు ఎల్లబారినా ఆ ప్రాజెక్టు ఈ కాలమాన పరిస్థితులకు నిలబడి దాని కింద ఉన్న పద్నాలుగు గ్రామాలు వేలాది మంది ప్రజలను కాపాడడానికి నూట మూడు సంవత్సరాల క్రితం నిజాం నిర్మించిన పోచారం ప్రాజెక్టు ఇంకా బలంగా నిలబడ్డది అని అంటే నిర్మాణంలో ఆనాడు తీసుకున్న నిర్ణయాలు, నాణ్యత, వాటి నిర్మాణమే కాదు నిర్వహణ కూడా ఈరోజు చేపట్టడం వల్ల నూట మూడు సంవత్సరాల తర్వాత కూడా వేలాది మంది ప్రజల్ని కాపాడడానికి పోచారం ప్రాజెక్టు ఈరోజు మనకు తార్కణం అధ్యక్ష. అంటే ఒక ప్రాజెక్టు నిర్మాణ సమయంలో తీసుకుంటున్న ప్రాజెక్టు డిజైన్ కావచ్చు, ప్రాజెక్టు కన్స్ట్రక్షన్ కావచ్చు, ప్రాజెక్టు మెయింటెనెన్స్ కావచ్చు, వీటన్నిటి పట్ల ప్రత్యేకమైన శ్రద్ధతో నేను నిర్మిస్తే ఏ విధంగా ఉంటుందో పోచారం ప్రాజెక్టు ఒక ఉదాహరణ అధ్యక్ష. మరి ఈరోజు మనం చర్చ చేస్తున్న కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం, కూలడం, లక్ష కోట్లు గోదావరి పాలవ్వడం అంతా మూడున్నర నాలుగు సంవత్సరాలలో జరిగిపోయింది అధ్యక్ష. ఇంత దారుణమైన సంఘటనలు మన కళ్ళ ముందే కట్టడం, మన కళ్ళ ముందే కూలిపోవడం, ఆ గోదావరిలో లక్ష కోట్లు కొట్టుకుపోవడాన్ని చూస్తే చర్చించొద్దు, కమిషన్ వెయ్యొద్దు, కమిషన్ రిపోర్ట్ ఇవ్వొద్దు అని ఈరోజు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న వాళ్ళను ఏ తెలంగాణ సమాజం ఏమనుకోవాలో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అధ్యక్ష. అందుకే అధ్యక్ష ఈరోజు ఈ సభలో ఈ అంశాలన్నింటినీ చర్చించడమే కాదు, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తరువాత ఆనాటి మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు కరువు కాటకాలతో ప్రజలు అన్నమో రామచంద్ర అని మట్టి తిని బతుకుతున్న రోజుల్లో స్వతంత్రం వచ్చి చట్టాలు లేక ఆటవిక రాజ్యం ఈ దేశంలో ఏలుతున్నప్పుడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు విజ్ఞతతో, వారి విశాలమైన అనుభవంతో irrigation and education is the priority. ఈ దేశం అభివృద్ధి చెందాలంటే ఎడ్యుకేషన్ అంటే విద్యను ఇవ్వాలి, అదేవిధంగా సాగునీటి ప్రాజెక్టులను నిర్మించాలి అని మొట్టమొదటి ప్రధానమంత్రి గారు పంచవర్ష ప్రణాళికలో education and irrigation is our priority అని చెప్పి నిర్ణయం తీసుకొని ఆనాడు దేశం మొత్తంలో బాక్రానంగల్ నుంచి మొదలు పెడితే శ్రీరామ్ సాగర్, నాగార్జున సాగర్, శ్రీశైలం లాంటి ప్రాజెక్టులకు పునాదులేసి మొట్టమొదటి ప్రధానమంత్రి ఈ తెలంగాణ ప్రాంతంలో నిజాం సర్కార్ తర్వాత, నిజాం సాగర్ తర్వాత శ్రీరామ్ సాగర్, నాగార్జున సాగర్, శ్రీశైలం లాంటి ప్రాజెక్టులను ప్రారంభించి ఈ ప్రజలను అన్నమో రామచంద్ర నుంచి ఈరోజు దేశంలోనే అత్యధికంగా వరి ధాన్యాన్ని పండించే రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని పండించడానికి పునాదులేసింది మొట్టమొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు అని చెప్పి నేను అధికారికంగా ఈ సభలో చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. ఇది కాంగ్రెస్ పార్టీ విజ్ఞత. కాంగ్రెస్ పార్టీ విశాల ప్రయోజనాల కోసం ప్రజల్ని కరువు కాటకాల నుంచి కాపాడడమే కాకుండా ప్రపంచానికి ఆదర్శంగా నిలబడే వ్యవసాయ ప్రణాళికలను అందించిన పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్. ఈరోజు ఆ ప్రాజెక్టులన్నీ కూడా మన కళ్ళ ముందర నిలబడ్డాయి అధ్యక్ష. ఈరోజు మనం ఇలాంటి పరిస్థితుల్లో ఆ తర్వాత తెలంగాణ, హైదరాబాద్ రాష్ట్రం, చెన్నై, మహారా తమిళనాడు నుంచి విడిపోయిన ఆంధ్రప్రదేశ్, ఈ రెండు రాష్ట్రాలను కలిపి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఉమ్మడి రాష్ట్రంగా మార్చడం జరిగింది అధ్యక్ష. ఆ చరిత్ర గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ నెహ్రూ గారి వారసత్వాన్ని తీసుకొని ప్రాజెక్టుల యొక్క నిర్మాణాన్ని, అంతర్రాష్ట్ర జల వివాదాలను పరిష్కరించుకుంటూ, అంతర్రాష్ట్ర ముఖ్యమంత్రులు ఒప్పందాలు చేసుకుంటూ ప్రాజెక్టుల నిర్మాణానికి ముందుకు సాగింది అధ్యక్ష ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఎస్బి చవాన్ గారు, ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఖమ్మం జిల్లా బిడ్డ జలగం వెంగళరావు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఒప్పందం చేసుకున్నారు అధ్యక్ష. గోదావరి నదికి సంబంధించిన జలాలు మహారాష్ట్రలో వార్ధా నది, వాన్గంగా నది కలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆనాటి జిల్లా ఆదిలాబాదులోకి ప్రవేశించినప్పుడు ప్రాణహితగా మారి తుమ్మిడిహెట్టి ద్వారా మన ప్రాంతానికి ఈనాటి తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ జిల్లాలో ప్రవేశించబోతున్న ప్రాంతాన్ని, ఆ ప్రాజెక్టును, ఆ నీళ్లను ప్రాణహిత ప్రాజెక్టు కింద గుర్తించిండ్రు అధ్యక్ష.
ఆ ప్రాణహిత మీద బ్యారేజీలు నిర్మించాలి, నీటిని మళ్లింపు చేపట్టాలి, తద్వారా రెండు రాష్ట్రాలు ప్రయోజనం పొందాలి, వ్యవసాయానికి తాగునీటికి ఈ ప్రాజెక్టులు ఉపయోగపడాలి అని మొట్టమొదటి ఒప్పందం ఎస్బి చవాన్ వెంగళరావు గారి మధ్యలో జరిగింది. ఆనాడు పునాది రాయబడ్డది అధ్యక్ష ఆ ప్రాజెక్టుకి. ఉమ్మడి రాష్ట్రంలో ఈ ప్రాజెక్టులు నిర్మించాలని ఆనాడు నిర్ణయం తీసుకున్నారు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడ తిరుగుబాటు పుడుతుంది, ఎక్కడ కాలే కడుపులు రగులుతాయో అక్కడ పోరాటాలు పురుడు పోసుకుంటాయి. దీనికి తెలంగాణ ప్రాంతం ఒక చారిత్రాత్మక నిదర్శనం. గలగల పారే జీవ నదుల గడ్డ అయిన తెలంగాణ దశాబ్దాల పాటు బీడు భూములకు, బీద జీవితాలకు, కన్నీటి వలసలకు సజీవ సాక్ష్యంగా మిగిలింది. అందుకే ఇక్కడ నక్సల్బరీ పోరాటాలు పురుడు పోసుకున్నాయి. మొదట భూమి, ఆ భూమికి సాగునీరు లేకపోవడం వల్ల ప్రజల జీవితాలు దుర్భరమైనాయి. ఉమ్మడి పాలకుల నిర్లక్ష్యం నుండి ఉద్యమాలు పుట్టాయి. రైతుల ఆత్మహత్యల నుండి రణ నినాదాలు మోగాయి. బీడు భూములను వదిలి బతుకు తెరువు కోసం ప్రజలు ముంబై, దుబాయ్ వలసలు పోయారు అధ్యక్ష. ఈ వలసల ఈ వలసలు, ఈ పేదరికమే, ఈ ఆకలి కేకలే తెలంగాణ ఉద్యమానికి పునాదులైన అధ్యక్ష. ఈ ఆకలి కేకల నుంచి పుట్టుకొచ్చిన తెలంగాణ ఉద్యమం ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీల నుంచి అక్కడి విద్యార్థిని విద్యార్థులు ప్రాణ త్యాగం చేసి అమరులై ఆకాశంలో నక్షత్రాలై వెలిగి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది అధ్యక్ష. ఈ ఆకాంక్షలకు, ఈ త్యాగాలకు, ఈ అమరవీరుల త్యాగాలకు ప్రధానమైన కారణం సాగునీరు ప్రధానమైన అంశం అధ్యక్ష. ఈ తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తే తమ జీవితాలలో వెలుగు వస్తుంది, తమ ప్రాంతం పసిడి పంటలతో విరాజిల్లుతుంది అని చెప్పి వందలాది మంది ఆత్మ బలిదానాలు చేసుకొని తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్న పరిణామాలను మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అధ్యక్ష. ఆనాడు చేసుకున్న ఒప్పందాలు, వెంగళరావు గారిని ఒప్పందాల తర్వాత మళ్ళీ రెండు వేల నాలుగు సంవత్సరంలో కరువు కాటకాల నుంచి పేలిపోతున్న ట్రాన్స్ఫార్మర్లు, కాలిపోతున్న మోటార్లు, ఆత్మహత్యలకు పాల్పడుతున్న తెలంగాణ రైతాంగం యొక్క జీవితాలలో వెలుగులు నింపాలి అని శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఏర్పడ్డ యూపీఏ వన్ ప్రభుత్వం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో జలయజ్ఞాన్ని ప్రారంభించి ఆనాడు చేసుకున్న ప్రాణహిత ప్రాజెక్టు ఒప్పందాలను తిరిగి రెండు వేల ఏడు ఎనిమిదిలో మళ్ళీ పునరుజ్జీవనం పొందినయి. ఆ విధంగా ఈ ప్రాజెక్టు పునాదులు పడ్డాయి అధ్యక్ష. ఆ ప్రాజెక్టుకి ఆనాడు తీసుకున్న నిర్ణయం, ప్రాజెక్టు యొక్క అంచనాలు ప్రాణహిత నుంచి మొదలు పెడితే చేవెళ్ళ అధ్యక్ష, చేవెళ్ళ ప్రాంతానికి తమరికున్న అనుబంధం ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. చేవెళ్ళనే కాదు, పరిగి, వికారాబాద్, తాండూరు వరకు నీటిని తరలించాలని ప్రాణహితలో ప్రాజెక్టులు తుమ్మిడిహెట్టి దగ్గర బ్యారేజీ నిర్మించి తద్వారా నీటిని తరలించడం ద్వారా శ్రీపాద ఎల్లంపల్లికి తెచ్చి అక్కడి నుంచి మిడ్ మానేరు కానీ ఇతర ప్రాంతాలకు తెచ్చి మన చేవెళ్ళ ప్రాణహిత వరకు తీసుకురావాలని ఆనాడు ప్రాజెక్టులను నిర్మించారు. ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టుకు ఉన్న ఈ ప్రాజెక్టుకు వెంకట స్వామి గారి ఆలోచన సూచన వల్ల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు ఆనాడు మనం పెట్టుకోవడం జరిగింది అధ్యక్ష. ఆ ప్రాజెక్టు యొక్క అంచనాలు ఆలోచనలు పదహారు లక్షల నలభై వేల ఎకరాలకు ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో అంచనాలతో ఆనాడు టెండర్లు పిలిచి ఆ ప్రాజెక్టు పనులను ప్రారంభించి రెండు వేల ఎనిమిదిలో టెండర్లై రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించి రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం వచ్చేటప్పటికి దాదాపుగా ఆరు వేల ఒక వంద యాభై ఏడు కోట్ల రూపాయలను మనం ఖర్చు పెట్టినాం అధ్యక్ష. ఆ ప్రాజెక్టు యొక్క విధానము ఆలోచన ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్, రంగారెడ్డి, నల్గొండ ఆరు జిల్లాలల్లా పదహారు లక్షల నలభై వేల ఎకరాలకు సాగునీరు అందించడమే కాదు, హైదరాబాదు నగరానికి దాహార్తిని తీర్చడానికి ఆనాడు ప్రణాళికలు వేసిండ్రు. నూట అరవై టీఎంసీలను తరలించాలి, తద్వారా ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని ఒక ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఉమ్మడి రాష్ట్రంలో జూన్ రెండు రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఆరు వేల ఒక వంద యాభై ఏడు కోట్ల రూపాయలను ఖర్చు పెట్టినాం అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా మొట్టమొదటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఆ ప్రాజెక్టును కొనసాగించడమే కాదు, ఐదు వేల ఐదు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలను ఖర్చు పెట్టడం జరిగింది అధ్యక్ష. దాదాపుగా రెండు వేల పదిహేను సంవత్సరం వరకు పదకొండు వేల ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలను ఖర్చు పెట్టిన చంద్రశేఖరరావు గారు అప్పటికి పూర్తయిన తర్వాత ఆయనకు అర్ధరాత్రి పూట మరి ఎవరు ప్రత్యక్షమయ్యారో, ఎవరు ఆలోచన చెప్పిండ్రో, ఎవరు ఆయనకి దుర్బుద్ధి కలిగించిండ్రో నాకు తెలియదు. దానికి కారణం కుటుంబ ఒత్తిడా, ఆయన ఆలోచననా, లేకపోతే కాంట్రాక్టర్లు పెట్టిన ప్రలోభమా నాకు తెలియదు అధ్యక్ష. అక్కడ బీజం పడ్డది. ఆ బీజము విషవృక్షమై తెలంగాణ ప్రాంతాన్ని కబలించింది అధ్యక్ష. ఆ ఆలోచనలతోని ఒక అందమైన ముసుగు, ఒక కొత్త పదాన్ని కనిపెట్టిండు, రీడిజైనింగ్ అని. అంటే పాత ప్రాజెక్టులను అన్నిటిని కూడా రీడిజైనింగ్, పునరుద్ధరిస్తాము, వాటి అన్ని పునర్నిర్మాణం చేస్తామని చెప్పి రీడిజైనింగ్, ప్రాజెక్టుల రీడిజైనింగ్ అని ఒక పదం కనిపెట్టింది అధ్యక్ష. ఎక్కడైతే ప్రాణహిత దగ్గర ఒప్పందాల ప్రకారం ఆనాడు వెంగళరావు గారు, ఎస్బి చవన్ గారు చేసిన ఒప్పందం, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు మహారాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేసుకున్న ఒప్పందాల ప్రకారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూట యాభై రెండు మీటర్ల ఎత్తున తుమ్మిడిహెట్టి దగ్గర బ్యారేజ్ నిర్మిస్తామని మనమంటే నూట యాభై రెండు మీటర్ల ఎత్తున మీరు ఈ ప్రాజెక్టు నిర్మిస్తే మా ప్రాంతం ఎక్కువ ముంపుకు గురవుతుంది, నూట యాభై ఎనిమిది నూట నలభై ఎనిమిది మీటర్లలో నిర్మించుకోండి అని వాళ్ళు చెప్పడం జరిగింది అధ్యక్ష. ఏ రోజు కూడా మహారాష్ట్ర ప్రభుత్వం అక్కడ ప్రాజెక్టు నిర్మించొద్దు అని అభ్యంతరాలు పెట్టలేదు. మహారాష్ట్ర ప్రభుత్వం యొక్క అభ్యంతరం వల్ల నూట యాభై రెండు మీటర్ల ఎత్తున నిర్మిస్తే మా ప్రాంతం ఎక్కువగా ముంపుకు గురవుతుంది, కాబట్టి నూట నలభై ఎనిమిది మీటర్ల ఎత్తున నిర్మించుకున్న ప్రాజెక్టులో చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మీకు కావాల్సిన నూట అరవై ఐదు టీఎంసీల నీళ్లు వస్తాయని సాంకేతిక నిపుణులు, సెంట్రల్ వాటర్ కమిషన్ నివేదికలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. రెండు వేల తొమ్మిదిలోనే నేను ఇంతకుముందే చెప్పిన ఎక్కువ వివరాల జోలికి వెళ్ళదలుచుకోలేదు, గతం ఇంతకుముందే మీ ముందర ప్రస్తావించిన రెండు వేల తొమ్మిదిలోనే సెంట్రల్ వాటర్ కమిషన్ స్పష్టంగా రాసింది రెండు వేల ముప్పై రెండు వందల ముప్పై ఐదు టీఎంసీ నీటి లభ్యత ఉంది అని. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇరవై నాలుగు పది రెండు వేల పద్నాలుగు నాడు తిరిగి రెండు వందల ఐదు టీఎంసీ నీటి లభ్యత ఉంది, మీకు క్లియరెన్స్లు ఇస్తున్నాము, మీరు ప్రాజెక్టు నిర్మించుకోండి అని చెప్పి సెంట్రల్ వాటర్ కమిషన్ క్లియర్గా మనకు అనుమతులు ఇచ్చినట్టు జలశక్తి మినిస్టర్ ఉమాభారతి గారు మనకు లేఖ రాయడం జరిగింది అధ్యక్ష. అభ్యంతరం అల్లా, చర్చలల్లా నాటి విద్యాసాగర్ రావు గారు తెలంగాణ ప్రాజెక్ట్స్ ఇన్ఛార్జ్ ఆ రోజు ఇతర అధికారులతో కలిసి అధ్యక్ష మహారాష్ట్ర ప్రభుత్వంతో కూర్చొని చర్చలు చేసిండ్రు. చర్చలు చేసిన తర్వాత వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంది అని అంటే నూట నలభై ఎనిమిదా, నూట యాభైయా, నూట యాభై రెండా, ఎక్కడ కడితే ఎంత మునుగుతుంది, దీనికి సంబంధించిన వివరాలను మనం చర్చించుకోవాలని పూణేకి సంబంధించిన సంస్థకు ఆ రోజు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనివల్ల ముంపు ఎంత ఉంటుంది, నష్టం ఎంత ఉంటుంది, మహారాష్ట్రను ఒప్పించడానికి ఏం కావాలని ఆంధ్ర తెలంగాణ రాష్ట్రము అదేవిధంగా మహారాష్ట్రకు సంబంధించిన నిపుణులు కలిసి కూర్చొని పది నుంచి పదిహేను రోజులలో వాళ్ళు నివేదిక ఇవ్వాలి. ఏ ఏం ఆ రోజు వాళ్ళు చేసుకున్న ఒప్పందం ప్రకారం అధ్యక్ష, తుమ్మిడిహెట్టి వద్ద నిర్మించే బ్యారేజ్ ఎత్తు పారామీటర్లను ఖరారు చేసే బాధ్యతను ఒక టెక్నికల్ కమిటీకి అప్పగించారు. అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూట యాభై రెండు మీటర్ల ఎత్తు నిర్ణయించగా తమ ప్రాంతంలో ముంపు తగ్గించేందుకు నూట నలభై ఎనిమిది మీటర్లే ఉంచాలని మహారాష్ట్ర ప్రభుత్వం అభ్యంతరం తెలిపింది. ముంపుపై అధ్యయనం చేసి నివేదిక ఇవ్వాలని టెక్నికల్ కమిటీ పూణేలోని సిడబ్ల్యూపిఆర్ఎస్ అనే సంస్థకు అప్పగించింది. ఈ సంస్థ పది పదిహేను రోజుల్లోనే నివేదిక ఇవ్వాలని కూడా ఆ రోజు.